ఈరోజు మా స్కూల్లో సంక్రాంతి సంబరాలండి చాలా చక్కగా జరిగాయి. ముందు పొంగల్ చేసాము, ముందు భోగి మంట వేసామండి, తర్వాత పొంగల్ చేసాము. మా టీచర్స్, మా పిల్లలు అందరూ కూడా చాలా సరదాగా జరిగింది. ఇలాంటివి చిన్న పిల్లల యొక్క కోరిక మేరకు ఇవన్నీ చేయడం జరిగిందండి. పిల్లలకి చిన్న చిన్న సంతోషాలు మనం తీర్చకపోతే ఇంకెందుకు. ఇలాగే చాలా స్కూళ్ళు చేశాయండి మా లావేరు మండలంలో. చాలా స్కూళ్ళు చాలా మాకంటే ఘనంగా జరుపుకునే సంక్రాంతి సంబరాలు. మేము మాకేదో తోచినంతలో, మాకు జరిగినంతలో మేము చేసాము. ఏదో అయినా చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. పిల్లలందరూ మంచి ట్రెడిషనల్ డ్రెస్సెస్ వేసుకొని వచ్చారు. చక్కగా ముద్దుగుమ్మల్లా తయారయ్యారు. శారీస్ వేసుకొని పంచికట్టలు కట్టుకొని ఎంతో అందంగా ఉన్నారండి మా పిల్లలు. మాకు చాలా ముచ్చటేసింది మా పిల్లల్ని చూసి. వాళ్ళ యొక్క డ్రెస్సింగు, వాళ్ళ యొక్క అలంకరణ చాలా అందంగా ఉంది. అందరూ కొంతమంది మనకి పేరెంట్స్ కూడా సపోర్ట్ చేశారు. చాలా చక్కగా సపోర్ట్ చేశారండి. చాలామంది పేరెంట్స్ కూడా వచ్చారు. స్వాతి, అలాగే జ్యోతి, నెక్స్ట్ అశోక్, ఇంకా చాలామంది అండి వచ్చారు. చాలా సరదాగా జరిగింది. పిల్లలు మంచి మంచి డ్యాన్సులు వేశారు కూడాను. ఇదిగోండి చూడండి, మా చిట్టి చిట్టి ముద్దుగుమ్మలు ఎంత చక్కగా పాలు పోసేస్తున్నారు. పొంగల్ తయారు చేయడం తెలిసిపోయింది. కొబ్బరి పాలు, పంచదార అన్నీ కూడా వేసి మేము చాలా చక్కగా పొంగల్ తయారయ్యిందండి. చాలా టేస్ట్గా కూడా ఉంది. తర్వాత తిన్నాము. ఇంకోటి మా పిల్లలు పంచకట్టు చూసారా ఎలా ఉన్నారో, చాలా సరదాగా జరిగింది. చూడండి, వాళ్ళందరూ కూడా పాలు పొంగించడానికి పొయ్యి దగ్గరకు వచ్చేస్తారు. మాకు టెన్షన్, పొయ్యి వస్తున్నారు చూడండి. ఇంకా ఎంత చక్కగా డ్యాన్సులు వేశారంటే వాళ్ళ సందడే సందడండి. ఇంకా డ్యాన్సులు కూడా సంక్రాంతి వచ్చింది పండగ అని ఆ పండగ సాంగ్లు, నెక్స్ట్ భోగి మంట దగ్గర సాంగ్స్ చాలా సరదాగా సాగింది. ఈరోజు అంతా సంతోషంగా ఉంది. ఈ చిన్న చిన్న సంతోషాలండి మన జీవితానికి ఎన్నో జ్ఞాపకాలు. మన జీవితానికి కాదు, ఆ పిల్లలు పెద్దయ్యాక వాళ్ళు ఇలాంటివన్నీ నెమరు వేసుకుంటూ ఉంటారు. ఈ చిన్నపాటి సంతోషాలు చేయకపోతే ఇంకా ఎందుకు మనం కదా, ఏమంటారు? వాళ్ళ కోరిక మేరకు మాత్రమే పాపం ఎప్పుడంటే 10 డేస్ బ్యాక్ నుంచి అడుగుతున్నారు, మేడం సంక్రాంతి సంబరాలు చేస్తామా మనం అని. అందరూ సహకరించి టీచర్స్ అందరూ కూడా కలిసిమెలిసి చక్కగా చేసామండి. ఏదో పెద్దగా చేయకపోయినా కొంతలో కొంత చేసాము. They are satisfied, we are satisfied. Next చూడండి, మా మేడం గారు అబ్బాయిని తీసుకొచ్చి భయం కదా పొయ్యి దగ్గర, టెన్షన్ మాకు, వాళ్ళు సరిగా ఉంటారని. ఏదో అలా జరిగిపోయిందండి.